No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన ఒరుగులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏదైతే బ్రీడర్ చూస్తున్నారో సేతువా టూ టాప్ క్వాలిటీ, దీనికి వచ్చిన పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒరుగులు ఉన్నాయండి. ఒరుగులు అంటే మొత్తం మూడు పెట్టలు, రెండు పుంజు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పెట్టలు, రెండు పుంజు పిల్లలు. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే ఐదు నుండి ఆరు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. ఒకటి వచ్చేసి కాకి, మరొకటి వచ్చేసి కొప్పు కలిగిన సేతువ పిల్ల, మరొకటి వచ్చేసి ఎర్రకక్కెర. మొత్తం మూడు పెట్ట పిల్లలు ఉన్నాయి. వయసు వచ్చేసి ఐదు నుండి ఆరు నెలల మధ్యలో ఉంటాయి. బరువులు చూసుకున్నట్లయితే కేజీన్నర అలా ఉండొచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్టలకు సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే పుంజు పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి పుంజు పిల్లలు. ఒకటి వచ్చేసి సేతువ, అలాగే మరొకటి వచ్చేసి పాలబ్రాసు. సేతువ, పాలబ్రాసు. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే రెండు కేజీల వరకు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. వయసులు వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మంత్స్, అన్నీ కూడా ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అన్నీ కూడా మంచి లైన్లో సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. పుంజులకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క దాని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దాని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రీడర్ అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా చెప్తున్నారు. దీనికి వచ్చిన అవుట్పుట్గా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి ముమ్మరు ముమ్మడివరం అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నుండి బ్రదర్ మహేష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.